వెచ్చయైన వెచ్చన మందులగాదే మాను. దీనికి ఆయుర్వేదంలో ఉష్ణం ఉష్ణేని శీతలం అంటారు, వేడికి వేడి మందుట. ఆ సూత్రం ఎలాగే అప్లై చేస్తే కంటికి కన్ను మందు అని అర్థమైంది దీనికి మనసుకి. అందుకు కంటికింక కంటి కంటే మందు కలదే ముక్కంటికి కంటిని. కంటికంటే మందుందా ముక్కంటి కంటిని, అమ్మ మందు చూశాను అన్నాడు. ఇక్కడ మొట్టమొదటి I transplantation చేసిన మహానుభావుడు అండి ఈయన. వెంటనే మందు ఎప్పుడొచ్చిందో ఆలస్యం చేయలేదండి, ఇది చూడవలసింది. అంతేగాని ఎక్క ఎవరి కన్ను తెస్తానా అని వెతకలేదు. మందు దొరికింది ఎప్పుడో ట్రీట్మెంట్ ఇచ్చేయాలి. ప్రాణము బోవునో తనువు భంగమునందున నాక తూణికా బాణము జిర్రునందిగిచి. కన్నిచ్చేస్తే నా ప్రాణం పోతుందేమో, వికలాంగుడినైపోతానేమో, ఇవేమీ ఆలోచించలేదు. తూణికా బాణము జిర్రునందిగిచ, వేగంగా తీసేట. వేగంగా తీయడం ఎంత వేగం, స్వామి కన్ను పెడతానని. తూణికా బాణము జిర్రునందిగిచి భల్ల ముఖాగ్రము, ఆ బాణము యొక్క కొన రక్తపద్మ దృక్కోణము చేర్చి ఆ కంటి కొన మీద పెట్టి గుర్చి ఒక గుడ్డు వడిన్ పెకలించి శోణిత ద్రోణిక అయిన దైవత శిరోమణి కంట నమచ్చే అంతటన్. ఆ కన్నుని చక్కగా పెకలించి రక్తం కారుతున్న శివుడి కంటి దగ్గర పెట్టేటండి. ఇది పెట్టగానే చక్కగా ఇమిడిపోయింది. ఇప్పుడు నెత్తురు అనేది లేదు. ఈ కన్ను ఎంత అందంగా ఉందంటే భక్తుడిచ్చిన కన్నుకు అందం ఎక్కువ. మున్నిటి కంటి కంటె కడు మోహనమై తన కన్ను వచ్చిన మన్నన చూచి మెచ్చక ఉమాపతి రెండవ కంట శోణిత క్లిన్నత చూపినన్. చక్కటి కన్ను వచ్చింది ఇప్పుడు, రెండో కంటి ఇప్పుడు రక్తం రావడం మొదలెట్టిందిట. ఇప్పుడు టెన్షన్ లేదు, నీ కృపచేత కన్నమందున్నది, ఇది సక్సెస్ అయ్యింది కనుక రెండో దానికి కూడా రెడీ అన్నట్టు సిద్ధపడిపోయాడు ఇప్పుడు. ఎందుకంటే రెండో కన్ను ఇచ్చేద్దాం, అంతేగాని కన్ను తీసిన బాధ ఇసుమంత కూడా లేదు. ఒక్కసారి మనస్థితిని ఊహించండి ఇక్కడ. ఇంకా రెండో కన్ను కూడా తీసేద్దామని సిద్ధపడ్డాడు. దీనికి వెరవ సిద్ధపడి మళ్ళీ డౌట్ వచ్చింది, స్వామి రెండో కన్ను ఇచ్చేస్తా సరే, నాకు రెండు కళ్ళు ఉన్నాయి, నీకు మూడో కన్ను ఒకటి ఉంది కదా, మొదటిది ఇచ్చాక రెండో కన్ను నుంచి నెత్తురు వచ్చింది, రెండో కన్ను ఇచ్చాక మూడో కన్ను నుంచి నెత్తురు వస్తే నేనేం చేసేది? ఆలోచించారండి. ఆలోచించి గట్టిగా అన్నాడు, లలాటలోచనంబున కీలాలము దొరగనేని కేవల భక్తిని కీలించి మనోదృష్టికి మూలముగు ప్రాణములు నీకిత్తున్. మూడోది ఉంది నాకు మనోదృష్టి, దానికి మూలమైన ప్రాణం ఇచ్చేస్తానయ్యా మూడో కంటికి. కానీ సిద్ధపడి ఇప్పుడు రెండో కన్ను ఇవ్వబోతున్నాడు. అయితే కన్ను తీసే వరకు పర్వాలేదు, కానీ పెట్టేటప్పుడు కనబడాలి కదా. కానీ కనబడడం కోసం ఏం చేయాలి? గుర్తు కావాలి. గుర్తు కోసం ఏం చేయాలి చూడండి. చెప్పు కాల నిటలాక్షుని కన్గొన తన్ని పట్టి సునిశిత బాణంబున తన రెండవ కనుగ్రుడ్డును పెకలింపబూనుడును. రెండవ కన్నుకి తీద్దామనుకున్నాడండి, తీయలేదు. తీద్దామనుకున్నాడెప్పుడో వెంటనే ఆ శివలింగంలోంచి శివుడు ఆగవయ్యా ఆగునొచ్చేటాడు. ఒక్కసారి మహావేగంగా వచ్చాడు ఆయన. ఎందుకంటే ఆ మొదటి కన్ను తీస్తున్నప్పుడే నిలవలేపాడు స్వామి. ఇక రెండవ కన్ను తీస్తుంటే ఆయన ఆగలడా? తన భక్తుడి వేదన తాను చూడగలడా? కన్ను దివ్యబూను కన్నప్ప తీవ్రత కన్నమున్నుగాగా ఎంత వేగం కన్ను పెడతాననే తీవ్రత కన్నప్పదైతే, ఎంత వేగం అనుగ్రహిస్తాననే తీవ్రత ఆయన కంటే ఎక్కువ ఉందిట పరమేశ్వరునికి. అందుకే మన తపన కంటే భగవంతుడి తపన ఎక్కువ మనల్ని అనుగ్రహించాలని. అర్పించాలనే తపన భక్తుడిది, అనుగ్రహించాలనే తపన భగవంతుడిది. కన్ను దివ్య భూను కన్నప్ప తీవ్రత కన్న మున్నుగాగ ఖండపరశువు అసుగంబు చేత నంటంగ పట్టుక. ఆ రావడం చూడండి, ఆగవయ్యా ఆగని రావడం కాదుట, ముందు వచ్చే చెయ్యి పట్టుకున్నట్ట. చెయ్యి పట్టుకుని నిలువు నిలువు మనుడి ఎలుగుతోడా, ముందొచ్చే చెయ్యి పట్టుకుని ఆగవయ్యా ఆగన్నట్ట. ఒక చెయ్యి అలా పట్టుకున్నాడు కానీ ఇంకో చెయ్యి మాత్రం ఇంకో దగ్గర ఉందిట. ఎక్కడంటే వాళ్ళ ఆవిడ చెయ్యి పట్టుకుని వచ్చేటండి. ఇక్కడ ఆ వచ్చిన దృశ్యం ఎంత అద్భుతంగా ఉంది చూడండి. ఆ పరమేశ్వరుడు లింగంలోంచి వచ్చాడు. ఆ వచ్చినప్పుడు ఒక చేత్తో ఆయన చేయి పట్టుకున్నాడు, ఇంకో చేత్తో వాళ్ళ ఆవిడ చేయి పట్టుకున్నాడు. ఎంత తత్రపాట్లో ఉన్నా ఆవిడని వదలడే.